నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. కేటీఆర్కి సంబంధించినటువంటి జనవాడ ఫామ్ హౌస్ దగ్గరికి హైడ్రాకి సంబంధించినటువంటి కీలకమైన ఆఫీసర్స్ వెళ్తున్నారనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలోనే జనవాడ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి అంశంలో ఆ నాలా పక్కనే కేటీఆర్ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి పరిస్థితి. సో అది కేటీఆర్ ఫామ్ హౌస్ కాదని చెప్పి బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు కేటీఆర్ కూడా చెప్తున్నాడు. కానీ 2016 నుండి 2023 వరకు కేటీఆర్ ఆ ఫామ్ హౌస్ని దత్తకు తీసుకొని, దత్తకు మీన్స్ లీజుకు తీసుకొని దాంట్లోనే ఉన్నాడు సారు. కానీ బాల్కా సుమన్ ఏం చెప్పిండంటే, లేదు లేదు ఇది కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌసే, దాంట్లో మేము రెగ్యులర్గా పార్టీ మీటింగ్లు జరుగుతూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అప్పుడప్పుడు అక్కడ పార్టీలు పెట్టుకుంటా ఉండే, మీన్ చిన్న చిన్న పార్టీలు ఉంటుండే, చిన్న గెట్ టుగెదర్ ప్లాన్స్ ఉంటుండే, అది కేటీఆర్ ఉంటున్నటువంటి ఫామ్ హౌస్ అని తను చెప్పే ప్రయత్నం చేసిండు. సో 2020లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన కేటీఆర్కి సంబంధించిన జనవాడ ఫామ్ హౌస్ పైన ఒక డ్రోన్ విజువల్ పెట్టి మరి తెలంగాణ సమాజానికి ఆ ఫామ్ హౌస్ ని పరిచయం చేసినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. ఎప్పుడైతే కేటీఆర్ ఫామ్ హౌస్ తెర మీదకి వచ్చిందో కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కేసు పెట్టించి రేవంత్ రెడ్డి డ్రోన్ కి సంబంధించినటువంటి విషయంలో ఆయనను జైల్లో పెట్టించేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఆయనను అక్రమ అరెస్ట్ చేసి వాళ్ళ ఇంట్లోకి పోయి, రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లోకి బెడ్రూమ్లోకి పోయి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. సో ఇవన్నీ కూడా కేటీ రామారావు దగ్గరుండి చేపించింది అన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనకు వినపడ్డాయి. ఇదే నేపథ్యంలో మొన్న ఇరిగేషన్ అధికారులు కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గర పోయి కొలతలు తీసుకున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. అంటే కేటీఆర్ నాలా పక్కనే, ఆ నాలా మీదనే కేటీఆర్కి సంబంధించినటువంటి ఆ లోపలికి పోయేటటువంటి ఆ గేట్, ఆ మెయిన్ గేట్, ఆ రోడ్డు మొత్తం కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు. ఆ ఫామ్ హౌస్ చుట్టూరా పెద్ద ఎత్తున నాలా ఉన్నది. ఒకవేళ ఫామ్ హౌస్ అంటే ఆ నాలాకి సంబంధించినటువంటి ఆ ఫామ్ హౌస్ కి సంబంధించిన ఆ ప్రాంగణం కూల్చేయాలంటే కేవలం స్విమ్మింగ్ పూల్ మాత్రమే పోవచ్చు. ఎందుకంటే నాలా పక్కన 30 మీటర్లు 40 మీటర్ల దూరాన్ని కూల్చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఆ నాలాను ఏం చేసిరట అంటే సుమారు ఆ నాలా కొంత లెంత్లో ఉంటుంది. ఆ లెంత్ ఉన్నటువంటి నాలాని వీళ్ళు ఏం చేసినారంటే దగ్గర దగ్గర ఆ రోడ్డు, ఆ నాలా పక్కనే రోడ్డు ఆ నిర్మాణించారు కాబట్టి ఆ నాలాని ఇంతున్న నాలాని ఇంత దగ్గరికి తీసుకొచ్చారు. ఆ నాలా ఉండాల్సింది ఇంత, కానీ వాళ్ళు రోడ్డు అటు రోడ్డు వేసి టక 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 గిట్ల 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 గిడి తీసుకొచ్చారు. ఇటు సైడ్ ఏమో ఫామ్ హౌస్, లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఫామ్ హౌస్. మళ్ళీ ఫామ్ హౌస్ ఇది నాలా కదా, ఈ నాలా ఇట్లుంటే ఈ ఫామ్ హౌస్ ఇట్లకెళ్ళి వచ్చింది, ఇట్లకెళ్ళి ఫామ్ హౌస్ లోపల ఎంట్రీ చేయడానికి రోడ్డు, మళ్ళా రోడ్డు, మళ్ళా నాలా కిందికెళ్ళి ఏమైనా నీళ్లు పోతాయంటే దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఆ నాలా ఉంటుందట. అది హుసేన్ సాగర్లోకి నీళ్లు వస్తాయట. ఆ నాలాని మొత్తం కూడా ఆ కేటీఆర్ రోడ్డు చేయబట్టి మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ కేటీఆర్ ఫామ్ హౌస్ చేయబట్టి ఆ ఫామ్ హౌస్లో ఉన్నటువంటి నీళ్లు కూడా ఇదే నాలాలకి వెళ్ళిపోతుంది. మొత్తం ఎక్కడికక్కడ జామ్ అయిపోయి ఆ నాలాకి సంబంధించినటువంటి నీళ్లు కిందికి పోతలేవు, ఎక్కడికక్కడ స్టక్ అయిపోయింది. అలా వానపాములు, జర్రిపోతులు, కప్పలు, ఓ పెద్ద కథాడ.
కాబట్టి ఆ నాలా పక్కన ఉన్నటువంటి కేటీఆర్ ఫామ్ హౌస్ కూల్చివేద్దాం అనేటటువంటి ఆలోచనలో హైడ్రా కనబడుతున్నది. సో మళ్ళీ యాక్షన్ తీసుకోవడానికి రెడీ అయినారు. ఇన్ని రోజులు కేటీఆర్ ఫామ్ హౌస్ కి సంబంధించిన విషయం పైన కొంత బ్యాక్ అండ్ స్టెప్ వేస్తున్నారు. కానీ ఈ రోజు హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళబోతున్నారు అనేటటువంటి ఒక సమాచారం కూడా వస్తా ఉన్నది. కొంత కీలకమైనటువంటి సోర్స్ కూడా మనకు వస్తా ఉన్నది. 111 జియోలో కేటీఆర్ కి సంబంధించినటువంటి ఆ ఫామ్ హౌస్ ఉన్నది. కానీ 111 జియో పక్కన పెడితే నాలా పక్కనే కేటీఆర్ ఫామ్ హౌస్ ఆక్రమంగా కట్టుకున్నాడు. కాబట్టి అసలు 111 జియోలో ఫామ్ హౌస్ లో అసలు కాంక్రీట్ పెట్టొద్దు, అసలు ఒక చిన్న ఇటుక పిల్ల కూడా పెట్టొద్దు, అక్కడ ఏది కట్టొద్దు, ఒక సలాకు కూడా పెట్టొద్దు. కానీ వీళ్ళు పెద్ద ఎత్తున అక్కడ పెద్ద ఎత్తున ఒక ఫామ్ హౌస్ నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. అది కూడా మొత్తం ఒక నాలా, ఆ నాలా పక్కన మీకు ఆ ఫామ్ హౌస్ కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తే కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ పెద్ద ఎత్తున ఒక దందాన్ని తెరలేపినటువంటి పరిస్థితి కేటీఆర్. కాబట్టి ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నటువంటి మాటలు అదే, పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఇల్లులు కూల్చేస్తా ఉన్నారు, పేదవాళ్ళకి సంబంధించినటువంటి చిన్న చిన్న పూరి గుడిసెలు వాళ్ళు ఏదో నాలాల పక్కనో చెరువుల పక్కనో స్లమ్ ఏరియాలనో ఒక గుడిసెలు కట్టుకొని ఉన్నారు వాస్తవం. కానీ ఆ గుడిసెలను టకాటకా ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కూల్చేస్తున్నారు. మరి కేటీఆర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ కూలుస్తా అని చెప్పి ఇప్పటిదాకా మీరు ఎందుకు ముట్టుకుంటలేరు? ఎందుకు కేటీఆర్ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి అంశంలో మీరు ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేరు అనేటువంటి ఒక చర్చ ప్రతిపక్ష పార్టీల నేతల నుండి పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. ఇదే నేపథ్యంలో కేటీఆర్ ఫామ్ హౌస్ పైన హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ప్రధాన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు అక్కడ నేలమట్టం చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ వినబడుతున్నది. పోవడానికి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సర్వత్రా సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే ఇక్కడ మీకు నాలా కూడా కనబడతా ఉన్నది. ఈ ఫ్రంట్ సైడ్ ఉంటుంది, ఆ ఫ్రంట్ సైడ్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. పెద్ద వ్యూ ఉంటది కేటీఆర్ కి సంబంధించినటువంటి ఆ కథ. ఓ పెద్ద దంద ఉంటది కేటీఆర్ సార్ది, మామూలు దంద కాదు. కేటీఆర్ చేసే దందనే అట్లుంటది. మొత్తం నాలా పైన ఆ రోడ్డు కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసి ఆ నాలా పక్కనే కేటీఆర్ మళ్ళా పార్కింగ్ స్లాట్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇట్లకెళ్ళి కూడా పోవచ్చు, ఇది లోపల పోవడానికి ఎంట్రీ. ఇది ఒక పార్కింగ్ స్లాట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇటు సైడ్ మొత్తం కూడా నాలా వస్తుంది, ఈ ఫ్రంట్ సైడ్ కూడా నాలా వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఎంట్రీ ఉంటది. ఆ ఫోటోలు కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మొన్న ఇరిగేషన్ అధికారులు పోయినప్పుడు కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ దగ్గర ఒక ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడ్డది. అట్లెట్లా కూల్చేస్తారు, కూల్చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది, ఇది 111 జియో కదా, ఎట్లా వస్తారు మీరు అని చెప్పి ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఒప్పుకోలేదు. లేదు లేదు ఇది కూల్చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. సో ఇరిగేషన్ అధికారులు మొన్న పోయినటువంటి ఆ ఫోటోలు కూడా మనకు కనబడతా ఉన్నాయి. ఇదే కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్. ఈ ఫామ్ హౌస్ లోపల ఎంట్రీ, ఇగో ఇది నాలా. ఈ నాలా మీకు కనబడుతుంది కదా, ఈ నాలా సుమారు 40 కిలోమీటర్ల నాలా నటిది. ఈ నాలాలకెళ్ళి నీళ్లు పోతాయి, హుసేన్ సాగర్లోకి పోతాయి నీళ్లు. అయితే కేటీ రామారావు సార్ ఏం చేసిండు, ఈ నాల మీదకి వెళ్ళి రోడ్డు కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు. రోడ్డు కన్స్ట్రక్ట్ చేసుకొని ఈ నాలా సుమారు ఈ రోడ్డు ఉన్నది కదా, ఈ నాలా గీడి దాకా ఉంటుందట, గీడి దాకా ఉంటుందట. వీళ్ళు నిలబడ్డ కాడికి నాలా ఉంటుంది. సో వాళ్ళు లెంత్ కూడా కొలిసిర్రు. ఈడి దాకా నాలా ఉంటే ఇయో గింత అవుతుంది నాలా, గింత ఉండాల్సిన నాలా గింత అయిపోయింది. ఇంత చేసిర్రు వాళ్ళు. ఎందుకంటే ఈ రోడ్డు మెల్లమెల్లగా నూక్కుంటూ నూక్కుంటూ వచ్చిర్రు. ఈడ గేటు కట్టిండు సారు, దాని మీదకి వెళ్ళి ఒక రోడ్డు కట్టేసిండు. ఈడు ఉండాల్సిన నాలా ఇట్లకెళ్ళి వచ్చింది. అసలు ఇటు నాలా లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఇంత చిన్న నాలకు మాక్సిమం ఒక 5 మీటర్లు 10 మీటర్లు బఫర్ జోన్కి కట్టాలి. కానీ ఇది మొత్తం కూడా నాలా ఎఫ్టీఎల్లోకి వస్తుంది. ఈ దాకా నాలానే ఉన్నది, ఇంకా అటు సైడ్ ఇంకా నాలా పోవాలా అంటే ఎఫ్టీఎల్ ఒక 10 మీటర్లు, బఫర్ జోన్ ఒక 20 మీటర్లు, మొత్తం 30 మీటర్ల దూరంలో కేటీఆర్ ఫామ్ హౌస్ నిర్మాణించుకోవాలి. కానీ కేటీఆర్ నాలా పక్కనే నాలా మీదనే ఫామ్ హౌస్ కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. కాబట్టి కేటీఆర్ ఫామ్ హౌస్ ఏ క్షణమైనా ఖతమయ్యేటటువంటి అవకాశం ఉందనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తున్నది. సో కేటీఆర్ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి అక్కడ జరిగినటువంటి ఆ వాతావరణం కూడా మీరు చూడొచ్చు. అక్కడ ఇరిగేషన్ అధికారులు పోయి మొత్తం ఆ టేపులు పెట్టి కొలిచిరు. ఇగో టేపు, ఆ టేపులు పెట్టి కొలిచినటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చూస్తున్నాం. ఇదే కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఎంట్రీ, ఇదే ఎంట్రీ కేటీఆర్ కి సంబంధించిన ఎంట్రీ గేట్ ఇది. ఇదే చిన్న నాలా, ఈ నాలాని మొత్తం ఆక్యుపై చేసుకుని కేటీఆర్ పెద్ద ఎత్తున దంద చేసిండు. ఆ నాలా రావాల్సిందే గీడి దాకా, గీడి దాకా నాలా, అటు మొత్తం ఒడ్డొడ్డు మొత్తం. ఇంకా ఇంకో అంశం ఏంటంటే ఈ నాలా కిందికి వెళ్ళి నీళ్లు పోవాలి, నీళ్లు పోకుండా అక్కడ మొత్తం స్టక్ అయిపోయింది. అసలు నీళ్ళే పోతలేవట. దాదాపు ఈ నాలాలకి వెళ్ళి నీళ్లు రాక 5 నుండి 6 ఇయర్స్ అవుతుందట. మళ్ళీ ఈ కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసింది ఎప్పుడు అనుకుంటున్నారు? 2014లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్. ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి 2016లో కేటీఆర్ ఆ ఫామ్ హౌస్ దత్తకు తీసుకున్నాడు. 14 స్టార్ట్ అయింది, 15కు రెండో ఫ్లోర్ అయిపోయింది, 16కు మొత్తం ఫామ్ హౌస్ రెడీ చేసిరు, మాలు మసాలా మొత్తం పెట్టి ఘాటుగా దాన్ని తయారు చేసిరు. తయారు చేసి కేటీఆర్ చేతిలో పెట్టినారు. కేటీఆర్ ఇక 2016 నుండి 23 దాకా ఎవరిని రానిచ్చుడు లేదట. ఆఖరికి ఏమంటాడు తెలుసా, ఎవరైనా అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఫామ్ హౌస్ కట్టుకొని అక్కడ ఒక స్కూల్ కడదామని ఆలోచన ఉంటుండేనట, ఒక స్కూల్లో కాలేజ్ కడదామని ఆలోచన ఉంటుండే. భవిష్యత్తులో కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు, ఇదే ఫామ్ హౌస్కి వస్తాడు సారు, ఇళ్ళనే ఉంటాడు, మళ్ళీ స్కూళ్ళు ఇవి ఉంటే వ్యాన్లు గీన్లు అన్ని పిల్లలు పెద్ద ఇబ్బంది ఉంటుంది, అంత ఆగమాగం అవుతుంది, ఆ ట్రాఫిక్లో మా కేటీఆర్ సార్ ఉండలేడని చెప్పి స్కూల్లో కూడా కట్టనీయలేదట, ఆడ ఆ కాలేజ్ కూడా కట్టనీయలేదట. అంటే ఇంత పెద్ద ఎత్తున ఒక దందా క్రియేట్ చేసింది కేటీఆర్. సో ఇరిగేషన్ అధికారులు పోయి మొన్న కొలిసినటువంటి ఆ అంశం కూడా మనం చూస్తున్నాం. సో ఇంత భారీ ఎత్తున కేటీఆర్ చేయడానికి గల కారణం ఏంది? ఓన్లీ కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ మాత్రమే కాదు, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఫామ్ హౌస్ అన్ని కూడా కూల్చివేయడమే, వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు. సో కేటీఆర్ కేవలం బ్యాక్ ఎండ్ ఫోటోలు మాత్రమే, ఇంకా ఫ్రంట్ ఫోటోలు చాలా ఉన్నాయి వచ్చేటి, అద్భుతమైన ఫోటోలు ఉంటాయి కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ దందా. ఇవి మీకు కనబడుతుంది ఇక్కడ కేటీఆర్కి సంబంధించిన ఓవరాల్ వ్యూ, ఇది ఓవరాల్ వ్యూ. రోడ్ ఏడాకున్నా చూడండి, ఇంత పెద్ద ఫామ్ హౌస్ నిర్మాణించుకునేటటువంటి ప్రయత్నం చేసింది కేటీఆర్. ఇంత పెద్ద ఫామ్ హౌస్ ఈ ఆయన విస్తరణ, ఆయన కథ, ఆయన లెక్క, ఈ దాదాపు ఎంత కాదనే దాదాపు ఒక 2 ఎకరాలలో ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. ఆ రోడ్డు ఇక్కడ దాకా తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసిండు. మన వాళ్ళు ఇక్కడ దాకా వచ్చినారు. ఇది నాలాకి సంబంధించినటువంటి అంశంలో కేటీఆర్ ఫామ్ హౌస్ ఇక్కడ దాకా వచ్చి ఇదే మెయిన్ గేట్, ఈ మెయిన్ గేట్ దగ్గరకు వచ్చి మెయిన్ గేట్ దగ్గర వాళ్ళు చూసిపోయినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసాం. సో మెయిన్ గేట్ ఇక్కడికి కూడా వస్తుంది. ఈ మెయిన్ గేట్ ఈ నాలాకి సంబంధించిన అంశం కూడా తెరపైకి వచ్చింది. అంటే కేటీఆర్ ఫామ్ హౌస్ చుట్టుపక్కల మొత్తం నాలాలే ఉన్నాయి, ఆ నీళ్లే ఉన్నాయి. దాన్ని పెద్ద ఎత్తున కూడా వాళ్ళు హైలైట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. పెద్ద రోడ్డు కట్టుకొని దీంట్లో ఒక భవనం లెక్క కేటీఆర్ దాదాపు ఇన్ని సంవత్సరాలు ఉన్నాడనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. నాది కాదని చెప్తాడు, మళ్ళా నాకు అవసరం లేదని చెప్తాడు. అవసరం లేదన్నప్పుడు ఎందుకు ఇదంతా? కాబట్టి ఇప్పుడు కేటీఆర్ ఫామ్ హౌస్ పైన ప్రధాన దృష్టి పెట్టినారు. ఈ రోజు హైడ్రా అధికారులు కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళబోతున్నారట. అక్కడికి వెళ్ళి ఎంతవరకు వాళ్ళు కొలిసిర్రు, ఎంతవరకు ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో, నాలాకి సంబంధించిన పరిధిలో ఆయన ఫామ్ హౌస్ కి సంబంధించిన లెంత్ ఎంతవరకు వస్తుందో అంతవరకు కూల్చివేయడానికి హైడ్రా సిద్ధంగా ఉన్నది. అది 111 జియో కాబట్టి 111 జియో మేము ముట్టుకోం, కానీ మా నాలాకి సంబంధించిన వ్యవధిలో ఎంత వస్తుందో, ఆ నాలాకి సంబంధించినటువంటి బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో హైడ్రాకి ఎంత వస్తుందో ఆ లెంత్ మందం మేము కూల్చేస్తామంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు కంకణం కట్టుకొని రెడీగా ఉన్నారు. సో ఈ రోజు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు డిమానిటైజేషన్ చేయడానికి హైడ్రా రెడీ ఉన్నది. కేటీఆర్కి సంబంధించిన సగభాగం పోయేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి.